మంచిర్యాల జిల్లా సహకార అధికార రాథోడ్ బిక్కు నాయక్ ఏసీబీకి పట్టుబడ్డాడు. సస్పెండ్ అయిన ఉద్యోగికి పెరిగిన వేతనాలు మంజూరు చేసే విషయంలో 7 లక్షలు లంచం డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. ఒప్పందంలో భాగంగా 2 లక్షల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
జిల్లా అధికారి, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్. అది ఇంకా అది డిస్ట్రిక్ట్
5 నిమిషాలు కరెక్ట్.
డీటెయిల్స్ చెప్తాను, ఆగరా.
డీటెయిల్స్ ఏం పని?
543.
WhatsApp number 944044.
WhatsApp number ఎంత చెప్తున్నా కదా, వాట్సాప్ నెంబర్ మాట్లాడండి.
అది వాట్సాప్ నెంబర్. అది మీది కదా ప్రాబ్లం.
నా పేరు G Madhu, DSP ACB Adilabad. మాకు మంచిర్యాలలో వర్కింగ్ స్టేషన్ ఉంది. ఈరోజు 25/10/2025న మార్నింగ్ 9 గంటల ప్రాంతంలో రాథోడ్ బిక్కు గారు, డిప్యూటీ రిజిస్ట్రార్ కోఆపరేటివ్ సొసైటీ, ఈయన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీస్ మంచిర్యాల, అదేవిధంగా హెచ్ఏసి ఆసిఫాబాద్లో ఒక ఉద్యోగి సస్పెన్షన్ అయి ఉంటాడు. అతని సస్పెన్షన్ రీఇన్స్టేట్ చేయడం గాను, అదేవిధంగా అతని 2344 జీవో ప్రకారంగా ఏప్రిల్ 23 నుంచి శాలరీస్ పెండింగ్లో ఉంటాయి. ఆ శాలరీస్ను ఇచ్చడం గాను, అదేవిధంగా అతని సస్పెన్షన్ను ఎత్తివేయటం గాను రాథోడ్ బిక్కు గారు మొదటగా 7 లక్షలు డిమాండ్ చేస్తారు, అతన్ని లంచం అడుగుతారు. తర్వాత అతను 5 లక్షలకు సరిపెట్టుకుంటాడు. తర్వాత అతని ఒక ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా ఈరోజు 2 లక్షలు తీసుకొచ్చి అతని ఇంటి దగ్గర ఇవ్వమని చెప్తే, అదేవిధంగా కంప్లైంట్ ఇంటి దగ్గర వచ్చి ఇస్తాడు. మేము రెడ్ హ్యాండ్గా అతన్ని పట్టుకోవడం జరిగింది. 2 లక్షలు అతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. అతన్ని విచారణ అనంతరము ఏసీబీ కోర్టు ప్రవేశపెట్టనున్నాము. ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగి తను చేయాల్సిన పనులకు పనులకు డబ్బులకు లంచం డిమాండ్ చేసినట్టయితే 1064 కానీ, గవర్నమెంట్ నంబర్లకు కానీ, తర్వాత వాట్సాప్ కానీ, అదేవిధంగా ACB DSP Adilabad 9154388963 ఈ నంబర్లో ఫోన్ చేస్తే మేము వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.